ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. ఇవి మనకి ఆకృతి మంగళం సిల్క్స్ అని కొత్తగా వచ్చాయి కదండి, ఆ శారీస్ అన్నమాట. అంటే ఒక పేరు చెప్పేస్తే క్లాత్ ఎలా ఉంటుంది, అది కాటన్ ఆ సిల్కా ఏంటి అనేది మీకు అర్థం కాదు. సో ఇది మనకి లైక్ మష్రూమ్ సిల్క్ ఒకటి, మైసూర్ సిల్క్ శారీస్ వస్తున్నాయి కదా, అట్లానే ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్. టోటల్గా కాషాయం కలర్ లాగా ఉంది కదా మీకు. ఇలా చూస్తే చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. అందులో నేను ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ మీద బ్లౌజే నేను వేర్ చేశాను. కాకపోతే ఏంటంటే శారీలో టోటల్గా మనకి బ్లౌజ్లో పర్పుల్ కలర్ మాత్రమే వచ్చింది. సేమ్ బోర్డర్స్ వచ్చాయి పర్పుల్ కలర్ పర్పుల్ కలర్కి టూ సైడ్స్ కూడా. నేను ఏం చేశానంటే ఆ బోర్డర్ అనేది టోటల్గా రిమూవ్ చేయించేసి ఓన్లీ ప్లెయిన్ క్లాత్ ఏదైతే ఉందో దాంతో నేను ఇలా డిజైన్ చేయించుకున్నా. ఎందుకంటే నేను ఎలాగో శారీస్ కట్టను, మన షూట్ పర్పసే కాబట్టి ఇది వేరే శారీస్ మీద కూడా మనం వేసుకుని చూపించడానికి బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఇలా చేయించుకున్నాను అనమాట. అంటే బోర్డర్ అనేది ఎక్కడ రాకుండా ఇలా డిజైన్ చేయించుకున్నా. ప్లస్ దానికి మన దగ్గర ఉన్న స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టోన్స్ని కూడా ఇలా పెట్టించుకున్నా. సో మీరు కూడా అలా కావాలంటే స్టోన్స్ పెట్టుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజే ఉంటుంది, బోర్డర్ వచ్చినా ఇక్కడ వస్తుంది కాబట్టి మీరు స్టోన్స్ కూడా పెట్టించుకోవచ్చు. ఈ కలర్ నేను లాస్ట్కి నుంచి చూపిస్తానండి, ఈ సారీ డిజైన్ అంతా ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇప్పుడు మనం ఈ సారీని ఓపెన్ చేద్దాం. ఓకే, స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయండి, టూ నెంబర్స్. టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, మీరు చేసేయచ్చు. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి అయితే మూడు వర్క్ చేస్తాయండి. స్కానర్ కాకుండా అయితే కనుక ఓన్లీ గూగుల్ పే మాత్రమే మీకు వర్క్ చేస్తుంది. ఇది మనకి పళ్ళు అన్నమాట, డైయింగ్ స్టైల్లో ఇచ్చారు విత్ బాందిని డిజైన్ అయితే మధ్యలో మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి, ఎందుకంటే మేము శారీస్ అన్ని చెక్ చేసి పంపించడానికి అసలు ఛాన్స్ ఉండదు. అసలు అది కం అసలు అది ఆలోచన కూడా రావద్దు మీకు, ఎందుకంటే కొన్ని వందల శారీస్ ఓపెన్ చేసి మేము చెక్ చేయాలంటే కష్టం. అందుకని మేము ఏం చెప్తున్నామంటే మీరు వీడియో తీసుకున్నారనుకోండి, వీడియోలో మీకు ఓపెన్ చేసేటప్పుడు డ్యామేజ్ ఎక్కడన్నా ఉంటే సింగిల్ వీడియోలోనే దాని మీద కనిపించేలాగా ఫోకస్ చేసేసి మాకు ఆ వీడియో పంపించేసేయండి. ఓపెన్ చేసేటప్పుడే వీడియో తీసుకుంటే కనుక మంచిది, ఎందుకంటే మంచిగా వస్తే సారీ అంతా ఓకే, లేదు అంటే కనుక మీరు వన్ రూపీ కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు అప్పుడు ఏదైతే కొరియర్ ఛార్జ్ మీరు వాళ్ళకి రిటర్న్ చేసేటప్పుడు పంపిస్తారో ఇన్ కేస్ డ్యామేజ్ వస్తే అది కూడా మేము యాడ్ చేసి మీకు పంపిస్తాం, మాది ఫాల్ట్ కాబట్టి. ఓకే, అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టం కాబట్టి మేము ఇలాంటి ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మొత్తం సారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది టోటల్గా ప్లెయిన్ వచ్చింది చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ టోటల్గా ప్లెయిన్. ఆ బోర్డర్స్ ఏవైతే ఉన్నాయో రెండు వైపులా ఇవి నేను రిమూవ్ చేయించేసి మధ్యలో ఉన్న క్లాత్ని మాత్రం ఇలా యూజ్ చేసుకుని ఇలాంటి స్టోన్స్ అయితే నేను పెట్టించుకున్నాను. మన దగ్గర కావాలంటే స్టోన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ దీన్ని కూడా మీరు స్టోన్స్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే అది వచ్చిన హ్యాండ్స్కి వస్తుంది. మనం బ్యాక్ నెక్లో ఎక్కడన్నా ఈ జరీ సిల్వర్ జరీ యూజ్ చేస్తాం, కానీ మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి ఆ బాడీ పార్ట్ అంతా కూడా టోటల్గా ప్లెయిన్ ఉంటుంది కాబట్టి మనం స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు. స్టోన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. నేనేంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ ఉండేలాగా ఈ స్టోన్స్ అనేది పెట్టుకున్నాను, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో మనకి డార్క్ కలర్ ఉంది కాబట్టి.
చాలా చక్కగా ఉందండి. క్లాత్ అయితే మాత్రం చాలా మెత్తగా ఉంటుంది. ఎలాంటి గంజి పెట్టడం కానీ ఐరన్ చేయించడం కానీ అలాంటివి కూడా అవసరం లేదు. నార్మల్గా వాష్ చేసేసుకుని మీరు నార్మల్గా చక్కగా కట్టేసుకోవచ్చు. ఐరన్ కూడా అవసరం లేదు. డైలీ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ పర్పస్ కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. డిటీడీసీ అండ్ మనకి పోస్టల్ సర్వీస్ అయితే ఉందండి. డిటీడీసీ అయితే మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచి వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోకండి. మేము ప్యాక్ ఫోటో పెడతాం మీకు ప్యాకింగ్ అయిపోయిన తర్వాత, దాని మీద ఒక డేట్ వేస్తాం చూడండి, ఆ రోజు నుంచి కౌంట్ చేసుకోండి. ఓకే, పోస్టల్ అయినా ఏదైనా, పోస్టల్ అయితే మాత్రం టెన్ వర్కింగ్ డేస్ పడుతుంది. ఇన్ కేస్ కనుక పోస్టల్ వాళ్ళకి రాకపోతే మేము చెప్పిన డేట్ లోపు, అదే టెన్ వర్కింగ్ డేస్ లోపు ఒక్కసారి మీ పార్సిల్ పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే వాళ్ళు ఇచ్చేస్తారు. దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, అది చూసి ఇచ్చేస్తారు. ఇన్ కేస్ రాకపోతే అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ వచ్చేస్తుంది. ఎక్కడైనా ఒక వంద పార్సల్స్లో ఒకటి ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. డిటీడీసీ అయితే కనుక మేము ఫాలో అప్ చేసేస్తాం. ప్యాకింగ్స్ మాత్రం ఈ రోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరివి కూడా రేపు ఈవినింగ్ లోపు ప్యాక్ ఫోటో పెడతాం. రేపు ఈవినింగ్ లోపు కనుక పెట్టకపోతే మీరు ఒక్కసారి మాకు గుర్తు చేయండి. ఒకవేళ మేము ఎక్కడైనా మై మర్చిపోయామేమో ఒకసారి చూసుకుని చెక్ చేసి మీకు పంపిస్తాం. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు శారీ చూడండి. మీకు లుక్ వైజ్ ఎంత soft and silky type of material అన్నమాట, చాలా మంచిగా కనిపిస్తుంది. అయితే శారీ ఫ్రంట్ లో చూడండి, ఇక్కడ మీకు పర్పుల్ కలర్ మీద సిల్వర్ కలర్ తో ఒక చిన్న బోర్డర్ అయితే ఇచ్చారు. మధ్యలో అంతా కూడా బాందిని డిజైన్. మళ్ళీ సెకండ్ వైపు చూస్తే బిగ్ బోర్డర్ షేడెడ్, ఎంత క్లాసీగా ఉందో. మీరు స్టెప్స్ కనుక ఇలా పెట్టారనుకోండి, ఇంత పెద్ద బోర్డర్ పర్పుల్ కలర్ లో కనిపిస్తుంది కదా, అసలు మనకి ఆరెంజ్ కలర్ అనేది ఆడ్గా అస్సలు ఉండనే ఉండదు. నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు అర్థమైపోవాలి ఆడ్గా ఉందా లేదా అనేది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, చిన్న పళ్ళు ఇచ్చారు. చాలా సాఫ్ట్ గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. గుచ్చుకుంటుంది అనే ఆలోచన కూడా మీ మైండ్ లో రానివ్వాల్సిన అవసరం లేదు, చాలా మంచిగా ఉంటుంది. అంటే నేను చెప్పేదాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది గుచ్చుకుంటుందా లేదా అనేది. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఇచ్చారు. స్టాక్ కూడా చూసారు కదా ఎంత ఉంది అనేది మీకు అర్థమవుతుంది. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్ అయితే ఉన్నాయి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ చాలా వీడియోస్ పెడుతూ ఉన్నాం. మీరు చక్కగా చూసి ఎండింగ్ వరకు ఆర్డర్ చేసుకోండి. అలాగే కాటన్ శారీస్కి సంబంధించి పల్లవి కాటన్స్లో అన్నమాట, వాటికి సంబంధించి ఎవ్రీడే కూడా టూ టూ శారీస్కి సంబంధించి వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. Okay, love you all, thank you.